మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం రాశి వారికి ఒకటవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటువంటి సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ తులారాశి వారికి ఐదవ స్థానంలో పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి రాహు గ్రహ సంచారం పంచమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు ముఖ్యంగా సంతానం మీద వారి విద్య మీద వారి బుద్ధి బలం మీద వారి స్నేహాల మీద వారు చేసేటటువంటి స్నేహాలు ఇటువంటి వాటి మీద వాటి యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది చదువు వారికి చదువు మీద శ్రద్ధ తగ్గటము ఆటల మీద పెరగటము చెడు స్నేహాలకి అవకాశం ఉండటము అలాగే రాహు మూలన దోమ అంటే క్రిమి ఈ విషక్రిములు బల్లి తేలు జెర్రే ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది ఇకపోతే షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానంలో శని క్రమ యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి ఆ శని భగవానుడు ఆరవ స్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు ఆరోగ్యం ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వవలసి ఉంటే తీసేయగలుగుతారు అప్పు తీర్చేయగలుగుతారు హాయిగా ఫీల్ అవ్వగలుగుతారు సుఖంగా తీర్చేశాను రా నాన భగవంతుడు అప్పు అనేసి అట్లాగే మీరు ఏదైనా డబ్బుల కోసం రుణం కోసం ప్రయత్నం చేస్తున్నట్టయితే ఓ మంచి పని కోసం ఓ ఇల్లు కొనుక్కోవటానికో కారు కొనుక్కోవటానికో లేకపోతే పిల్లల్ని అమెరికా పంపించడానికో ఇట్లా ఏదైనా మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే మీకు లోన్ తప్పకుండా దొరుకుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవాన్ యొక్క సష్టమ స్థాన చలనం వల్ల మనకి ఈ విధమైన ఫలితాలన్నీ శని భగవాను మీకు ప్రసాదిస్తూ ఉన్నారు ఇకపోతే సప్తమ సప్తమ అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోందండి ఎనిమిదవ స్థానంలో అంటే తులారాశికి ఎనిమిదో స్థానం వృషభ రాశి వృషభ రాశిలో ఆయన స్వస్థానం కూడా అదంతా ఇక్కడ మనకి ప్రస్తావన అవసరం లేదండి రాసులతో పని లేదు అలాగే ఇక్కడ ఏ ఎన్నో స్థానం అనేటటువంటి దాన్ని ప్రధానంగా తీసుకోవడం జరుగుతుంది ఎనిమిదవ స్థానంలో శుక్రగ్రహం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు అక్కడ ఎవరైనా మన వాళ్ళు సీరియస్ పొజిషన్లో ఆరోగ్యరీత్యా సీరియస్ పొజిషన్లో ఉన్నట్టయితే అటువంటి వారికి ఈ తులారాశి వారు ఎవరైనా ఆ పరిస్థితిలో ఉంటే వారి ప్రాణానికి ఏ విధమైనటువంటి భయము లేదు ఆయుషునిస్తాడు అలాగే మీకు మంచి సుఖాలన్నీ కూడా కలిగించే అవకాశం ఇస్తాడు అలాగే ధన లాభాన్ని ఇస్తాడు అలాగే మీకు ఎవరితోటైనా కలహాలు ఉన్నట్టయితే వారందరూ కూడా మీకు మంచి మిత్రులుగా మారుతారు మీకు కొన్ని మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ శుక్ర భగవానుడు అష్టమ స్థాన చలనం వల్ల జరుగుతూ ఉన్నాయి కాకపోతే భాగ్యస్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుందండి భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం శుభ ఫలితాలు అయితే ఇవ్వతావు తండ్రి గారు లేదా ఆ వయసు వారు మన ఇంట్లో ఎవరైనా ఉన్నట్టయితే వారికి కొంచెం ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి వారితో మాట్లాడేటప్పుడు ఆ ప్రేమానురాగాలతో మాట్లాడండి వారి యొక్క అభిమానాన్ని పొందండి వాళ్ళ ఆశీస్సులు పొందండి అది మీకు చాలా జీవితంలో ముందుకి ఉన్నత స్థితికి తీసుకెళ్తూ ఉంటాయి అలాగే దేవుడి గుడికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మీకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా మీకు కలగదండి ఈ ఈ రవి సంచారం భాగ్యస్థానంలో జరగడం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా రవ్వల కలుగుతూ ఉంటాయి ఇక అదే రాశిలో అంటే మిథున రాశిలో తొమ్మిదో స్థానంలో తులారాశి వారికి గురు యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది అలాగే వారికి మనం చెప్పుకున్నాం కదండి ఆ కొంచెం అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి మంచి పూర్ణాయుర్దాయం కలుగుతుంది మళ్ళీ చక్కగా లేచి దాన్ని పూర్తిగా కోలుకోగలుగుతారు అలాగే మీరు ఏదైనా దేవాలయాలకి వాటికి వెళ్ళాలి అని అనుకున్నట్టయితే దర్శన చేసుకోవాలని అనుకుంటే తప్పకుండా మీరు ఒక్క స్థానానికి వెళ్ళాలనుకుంటే రెండు మూడు స్థాన దేవ దేవస్థానాలకు వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకునేటువంటి మహద్భాగ్యం కూడా ఈ గురువు వల్ల కలిగేటటువంటి అవకాశం ఉన్నది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు మీకు సంక్రమింపజేస్తాడు దైవ దైవభక్తి కూడా బాగా పెరుగుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురుద్వారా ద్వారా మీకు సంక్రమిస్తాయి ఇకపోతే దశమ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి దశమ స్థానంలో బుధుని యొక్క సంచారము అది స్థానము వృత్తి కారకుడు కాబట్టి ఇద్దరు కలిపి దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి అదే దశమ స్థానాధిపతి అనుకోండి పోనీ దశ స్థానాధిపతి కాదు దశమ అదే వృత్తి కారకుడైనటువంటి వాడు దశమ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి మీకు బుధుని యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు దశమస్థానంలో బుధుడు అక్కడ మీ అంటే మీకు వ్యాపారం లేదా వృత్తి ఏం చేస్తున్నారో అందులో మీకు చాలా చక్కటి ఫలితాలు లాభాలు కనబడుతూ ఉంటాయి వృత్తిలో ఉద్యోగంలో మీకు వ్యాపారంలో వీటిలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగ ఎదగలుగుతారు అలాగే మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి అధికారం కూడా చలాయించేటటువంటి ఒక ఒక్క మరింత ఇప్పుడు కూడా అధికారం చలాయిస్తూనే ఉన్నప్పటికీ ఇంకొంచెం అధికారం చలాయించేటటువంటి ఒక ఇది వస్తుంది శక్తి వస్తుంది మీకు ఈ విధమైన ఫలితాలన్నీ బుధుని యొక్క స్థాన సంచారం వల్ల కలుగుతాయి ఇకపోతే ఏకాదశ స్థానంలో కుజ కేతు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి ఈ రెండు గ్రహాలు కూడా ఏకాదశ స్థానంలో ఉండి మీకు మంచి లాభాలు కలగజేస్తాయి లాభస్థానం అంటాం కూడా దీన్ని దీన్ని మంచి ఇద్దరు కూడా ఒకటికి మీరు ఒకటి అనుకుంటే ఒక గ్రహం ఉంటేనే లాభాలు వస్తాయి రెండు గ్రహాలు ఉండటం ఈ రెండు గ్రహాలు కూడా ఆ స్థానంలో వియోగించడం ద్వారా మంచి అనుకున్న మీరు అనుకున్నటువంటి లిమిట్ కంటే మీరు అనుకున్నటువంటి పరిధి కంటే ఎక్కువ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మీ సోదరులందరూ కూడా బయట వారు అందరూ మీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మీరు ఏ వ్యవహారం మొదలుపెట్టినా కూడా ఆ వ్యవహారంలో పూర్తి సాధికారం సంపాదించగలుగుతారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఏకాదశి స్థానంలో కుజా కేతు రెండు గ్రహాలు ఈ రెండు సమానమైనటువంటి ఇంచుమించుగా సమానమైనటువంటి గ్రహాలే కుజ కేతు కేతు కుజవత్ అని చెప్పేసి మనకి శాస్త్రవచనం కూడా ఉన్నది అందుచేత ఈ రెండు గ్రహాలు కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంది ఈ విధంగా లాభాలన్నీ కలుగజేస్తూ ఉన్నాయి మొత్తం మీద ఈ విధంగా కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల ప్రతికూలత అనేది సర్వసహజము సాక్షాత్తు భగవంతుడి మానవుడిగా పుట్టినా కూడా మానవ ధర్మాలనే పాటించాలి ఆ విధంగానే మరి మన పురాణాలన్నీ కూడా చూపిస్తూనే ఉన్నాయి మీకు తెలుసు రాముడిని కష్టాలు పడ్డాడో తెలుసు కృష్ణుడిని కష్టాలు పడ్డాడో తెలుసు మిగతా దేవతలన్నీ కూడా చాలామంది చాలా మానవుడిగా పుట్టిన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడ్డారు అయితే కొన్ని గ్రహాలు మీరు దశ అవతారాలు తీసుకున్నట్టయితే కొన్ని అవతారాలు కొన్ని గంటల పాటు మాత్రమే ఉన్నటువంటి ఉంటాయి అటువంటి వాటివి ఏంటంటే ఇంకా అవి ఈ జీవితం జరిపినటువంటివి కాదండి ఏదో ఒక ప్రయోజనాన్ని నెరవేర్చడం కోసం అవతారం దాచారు ఆ వచ్చినటువంటి పని అయిపోగానే మత్స్య పూర్మ వరాహ ఇవన్నీ ఉన్నాయి కదండి నారసింహ ఇవి కొద్ది కొంత కొంత టైం మాత్రమే కొద్ది గంటలు ఒక రోజులో మాత్రం రోజు కూడా లేవండి అవన్నీ ఉంది అతి తక్కువ టైం సమయం ఉండి ఆ పని పూర్తి చేసుకుని మళ్ళీ అవతారం చాలించినటువంటివే కాబట్టి మా సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుట్టిన కష్టాలు తప్పవు అందుచేత ఇదేదో మనకేదో కష్టం వచ్చేసిందని ఊరికే బెంగపడిపోవద్దండి ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు కూడా ఇది మీ ఒక్కరికి ఈ తులారాశి వారికి నాకే అని చెప్పేసి బాధపడక్కర్లేదండి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే నూట తొంభై ఐదు దేశాలలో ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభా ఉన్నారు పన్నెండు రాశులు ఉంటాయి కాబట్టి అప్రాక్సిమేట్గా అంటే సుమారుగా డెబ్భై కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం ఇది ఇది మీ ఒక్కరిది కాదండి వ్యక్తిగత జాతకము ఏదైతే ఉందో అదే మీది కాబట్టి వ్యక్తిగత జాతకానికి ముందు లేని వారి చేత రాయించుకోవడం కానీ మీకు ఎవరో దొరకకపోతే మా దగ్గర కూడా అవకాశం ఉన్నది రాస్తాము అని చేత మనం ఏ ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి విన్నారు కదా ఒకవేళ జ్ఞాపకం లేకపోతే మరలా వినండి మరలా వినండి ఆయా విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ మీరు నిత్యము చేసేటటువంటి పూజలో మీరు ఒక్క ఐదు నుంచి పది రెండు నుంచి ఐదు నిమిషం పై ఐదు నిమిషాలు అంతే ఈ నవగ్రహాలకి కేటాయించండి మీకు బీజాష మంత్రాలు వచ్చా శ్లోకాలు వచ్చా ఏవో వచ్చింటే దానికి సంబంధించి కన్సర్న్ దీనికి సంబంధించినటువంటివి ఏవో పెద్దలు చాలా చెప్పారు వాటిలో ఏ ఏది తీసుకున్నప్పటికీ తప్పు ఏమీ లేదు చేత అవి చేసుకుంటూ ఉండండి ఇలాంటి చిన్న ఇది పదిహేను రోజులు ఫలితాలండి కళ్ళు మూసి తెచ్చే లోపలైపోతాయి పదిహేను రోజులు కాబట్టి మీరు దీని గురించి ఏమీ భయపడక్కర్లేదు శుభ్రంగా దేవుణ్ణి ప్రార్థించండి సునాయాసంగా ఈ బాధల నుంచి బయటపడండి 所以很不易啊。So